సో గైస్, నేను 30 మ్యాంగోస్ తీసుకున్నా కదా, 30కి 3.5 కిలోల మామిడికాయ ముక్కలు అయినాయి నాకు. నేను ముందుగా చెప్పిన కదా, మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి వేసి పక్కన పెట్టుకున్నాం. ఇది ఎల్లిగడ్డ పేస్ట్. ఇప్పుడు ఈ ముక్కలలో ఇప్పుడు వీటిలో మనం ఇవన్నీ మిక్స్ చేసుకుందాం. కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్. కిలోకు పావు కిలో సాల్ట్ వేయాలి. సో ఇది 3.5 కేజెస్ అయింది కాబట్టి 1 కేజీకి పావు కేజీ. ఇప్పుడు ఇది 3 పావు కిలోలు అన్నమాట. ఈ సాల్ట్ మొత్తం దీనికి పట్టేయాలి ముక్కలకు. చూసారు కదా, దీనిలో పసుపు, ఉప్పు, ఆవపొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి, కొంచెం ఎల్లిగడ్డ పేస్ట్ కలిపినాం కదా. దీన్నంతా ఈవినింగ్ వరకు ఒక డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేద్దాం.